యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము అని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం, యెహోవా యందు ఉన్నవాడు అనువాడైన దేవుడు మనుష్యుల కొరకు ఈ లోకానికి మనుష్య రూపము ధరించి ప్రభువైన యేసుక్రీస్తు నామములో మన మధ్యకు వచ్చి ఈ భూమి మీద జీవించి మనుషులందరి పాపాలు తన మీద వేసుకొని మనందరి కొరకు మరణించి మనకు శాపము నుండి, పాపము యొక్క బంధకముల నుండి, నరకము నుండి, శిక్ష నుండి విడిపించిన ఆ ప్రభువైన యేసుక్రీస్తు యందు భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానమునకు మూలము అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. పరిశుద్ధ దేవుని గూర్చిన పరిశుద్ధమైనటువంటి దేవుడు. చాలామందికి దేవుడు ఎందుకు నచ్చడంటే, ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించినటువంటి బోధ ఎందుకు నచ్చదంటే, కొంతమంది అయితే అసలు దేవుడు లేడు అని తమను తాము మోసపుచ్చుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఈ దేవుని గురించి తెలిస్తే, ఈ దేవుని గురించి మనం భయభక్తులు కలిగి ఉంటే చెడుతనం అంతా విడిచిపెట్టేయాలి. ఎందుకంటే పరిశుద్ధత కలిగి ఉండాలి అని దేవుడు చెప్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పే మాట ఏంటి? నీవు పరిశుద్ధుడిగా ఉండాలి. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు అని చెప్తాడు. నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండవలను అని చెప్తాడు. కాబట్టి ఆ దేవుని గురించిన జ్ఞానము కలిగి ఉంటేనే అది తెలివికి మూలమవుతుందంట. ఈ మాటలు వింటున్న నీవు మంచి జ్ఞానవంతుడిగా, జ్ఞానవంతురాలిగా, మంచి తెలివితేటలు కలిగి ఈ లోకంలో ఒక శ్రేష్టమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవించాలంటే నువ్వు అలవర్చుకోవాల్సిన లక్షణం ఏంటంటే ఈ దేవుని గురించి, ప్రభు అయిన యేసు క్రీస్తు గురించి, భూమి ఆకాశమును సమస్త సృష్టిని సృష్టించిన ఈ నిజ దేవుని గురించి, ఈ పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఇది ఎక్కడ దొరుకుతుంది అంటే అది బైబిల్లో నీకు దొరుకుతుంది. నువ్వు శ్రద్ధగా చదివినట్లయితే. విమర్శించాలి అని కొంతమంది చదివే వాళ్ళు ఉన్నారు. ఏదో ఇందులో తప్పులు కనుగొనాలి అని విమర్శించాలని చదివే వాళ్ళు ఉన్నారు. కానీ అలా కాకుండా నేను సత్య దేవుణ్ణి కనుక్కోవాలి, నిజమైన దేవుడిని కనుక్కోవాలి అని నువ్వు ఆసక్తితో ఎటువంటి సొంత ఆలోచనలు, ఇంతకు మునుపే ఏర్పరచుకున్నటువంటి అభిప్రాయాలు అనేవి మైండ్లో పెట్టుకోకుండా వారు వీరు చెప్పినటువంటి ఆలోచనలను మనస్సులో పెట్టుకొని ఏదో బైబిల్లో నేను తప్పులు కనుక్కోవాలి అన్నట్టుగా చదవకుండా నిజంగా సత్య దేవుని గురించిన జ్ఞానాన్ని నేను పొందుకోవాలి అని గనుక నువ్వు బైబిల్ను చదివినట్లయితే ఆ దేవుణ్ణి నువ్వు కలుసుకుంటావు. తెలుసుకోవడం మాత్రమే కాదు, నువ్వు నిజంగా పూర్ణ హృదయముతో దేవుణ్ణి వెదికిన ఎడల నీవు ఆ సత్య దేవుణ్ణి కలుసుకుంటావు. ఆ దేవుడు నిన్ను నీకు నిన్ను దర్శిస్తాడు, తనను తాను నీకు కనపరుచుకుంటాడు. ఆ విధంగా ఆ దేవుణ్ణి వెదకి, బైబిల్లో ఏముందా అని వెదకి తమ జీవితాలు ఆ దేవుణ్ణికి అప్పగించుకున్నటువంటి గొప్ప వ్యక్తులు కోకొల్లలు ఉన్నారు. ఆర్ఆర్కే మూర్తి గారు మీకు తెలుసు కదా. ఆర్ఆర్కే మూర్తి గారు ఆయన ఈ బ్రిటిష్ వాళ్లకు, ఇంగ్లీష్ వాళ్లకు ఈ బైబిల్ గురించి తెలుగులో అర్థాలు ఎట్లా బోధించాలి ఏంటి అని చెప్పడం కోసం బైబిల్ను చదువుతూ ఆ యొక్క బైబిల్లో ఉన్నటువంటి విషయాలను విమర్శించాలనేటువంటి ఉద్దేశంతో చదువుతూ, ఆ విధంగా చదువుతూ ఆ బైబిలే తనను చదివింది అని సాక్ష్యం చెప్తాడు. నేను బైబిల్లో తప్పులు కనుగొనాలని చదివాను, కానీ బైబిలే నాలో ఉన్న తప్పులు, నేనెంత పాపినో, నాలో ఎన్ని పొరపాట్లున్నాయో, ఎంత అజ్ఞానం ఉందో నాకు తెలియజేసింది. ఆ నిజ దేవుడు సత్య దేవుని గురించిన జ్ఞానము నాకు బోధపడింది. ఈయనే నిజమైన దేవుడని నేను కనుక్కున్నానని చెప్పి తన జీవితాన్ని ప్రభువుకు అప్పగించుకొని తర్వాత ఎంతో గొప్ప బోధకుడిగా ఆయన చరిత్రలో నిలిచిపోయారు. ఇప్పటికీ ఆయన ఈ లోకాన్ని విడిచి దేవుని సన్నిధికి చేరినప్పటికీ కూడా ఇప్పటికి కూడా ఆయన యొక్క వాక్యాలు యూట్యూబ్ యూట్యూబ్ల ద్వారా, రికార్డెడ్ మెసేజ్ల ద్వారా వింటూనే ఉన్నారు. వాటి ద్వారా ఎంతోమంది ఇప్పటికీ బలపడుతూ ఉన్నారు. తాను ఒక బ్రాహ్మణ కుటుంబానికి చెందిన వ్యక్తి అయినప్పటికీ కూడా బైబిల్ చదవ చదవటం ద్వారా ఆయన ప్రభువైన యేసు క్రీస్తుని గురించి తెలుసుకున్నాడు. ఆయనను వ్యక్తిగతంగా కలుసుకున్నాడు. తన జీవితాన్ని ఆయనకు అప్పగించుకున్నాడు. తన జీవితాన్ని అద్భుత రీతిలో మార్చుకున్నాడు. తన జీవితం ధన్యం చేసుకున్నాడు. కాబట్టి నీకు కనుక నిజమైన జ్ఞానం మనిషికి కావాలంటే ఆ వ్యక్తి ఈ పరిశుద్ధ దేవుని గురించి తెలుసుకోవాలి. సామెతల గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదవ వచనంలో ఈ మాట ఉంటుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలం, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారం. ఆయన గురించిన జ్ఞానం కలిగి నువ్వు ముందుకు నడుస్తూ ఉన్నప్పుడు ఏం చేస్తుందంట? ఆ జ్ఞానము నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికమగును అని చెప్తుంది.
కాబట్టి మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువు గురించి తెలుసుకో. దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిరోజు చదువు, ధ్యానించు. దేవుడు నీతో మాట్లాడతాడు. వాక్యం అనేది, ఈ యొక్క బైబిల్ అనేది మిగతా గ్రంథాలు లాంటిది కాదు. మిగతా గ్రంథాలు రాసిన వారు ఎక్కడో ఉంటారు, అవి ఆ వాక్యాలు, ఆ స్టోరీ అంతవరకు అయిపోతుంది, ఆ మెటీరియల్ అంతవరకు అయిపోతుంది. కానీ బైబిల్ అలా కాదు. బైబిల్లో ఉన్నటువంటి సత్యాలు ఏమిటో నువ్వు తెలుసుకోవాలి అని ప్రార్థనాపూర్వకంగా చదివినట్లయితే బైబిల్ రాయించిన ఆ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు నీ దగ్గరకు వచ్చి నీకు జ్ఞానాన్నిచ్చి వాటి గురించిన అర్థము నువ్వు గ్రహించే విధంగా నీకు బోధిస్తాడు. నువ్వు చదువుతూ ఉండగానే అందులో లోతైన సత్యాలు నీకు బోధపడే విధంగా నీకు బోధిస్తాడు. ఆ దేవుని యొక్క వాక్యము జీవము కలిగింది. రోజు నువ్వు దాన్ని చదువుతూ ఉన్నప్పుడు, ఆ వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు ఆ వాక్యం నీతో మాట్లాడుతుంది. నీవు ఇంకా ఆ వాక్యం మీద ఆసక్తితో ప్రతిరోజు ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఆ వాక్యము నీ సర్వ శరీరానికి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తుంది. అంత మాత్రమే కాదు, నువ్వు ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు నీ యొక్క జీవితంలో నువ్వు చేపట్టే ప్రతి పనిలో విజయాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి ఈ మాటలు వింటున్న నీవు ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని చదవాలని ఈ రోజు నుంచి తీర్మానం తీసుకో. కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము మనం చూస్తే ఇతడు ఏం చేస్తూ ఉన్నాడంట? మొదటి వచనం నుంచి, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అంటే అవాయిడ్ చేయాల్సినవన్నీ అవాయిడ్ చేసి కేవలము దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యందు భయభక్తులను కలిగి ఉండి ఆ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండేవాడు ధన్యుడంట. ఎందుకని? ఏం జరుగుతుంది అలా ఉంటే అంటే, అతడు నీటి కాలువల ఓరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయునదంతయు సఫలమగును. ఒక నీటి కాలువ పక్కన ఒక చెట్టు నాటితే ఆ కాలువ ఎప్పుడూ ప్రవహించేదైతే ఏమవుతు ఏమవుతుంది? ఆ చెట్టు వాడిపోకుండా ఎప్పుడు పచ్చగా ఉంటుంది. అంతేకాదు, అది తన కాలమందు ఫలమిస్తూ ఉంటుంది. ఫలమివ్వడము ఆగిపోదు. అది తన కాలమందు పువ్వులు పూస్తుంది, ఫలాలు ఇస్తూనే ఉంటుంది, ఫలిస్తూనే ఉంటుంది, ఎప్పుడు పచ్చగా ఉంటుంది. తాను ఫలించబడుతుంది, పచ్చగా ఉంటుంది, పది మందికి నీడనిస్తుంది, పది మందికి మేలు చేస్తుంది. అలానే దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించేటువంటి వ్యక్తి, చదువుతూ ధ్యానిస్తూ ఉండేటువంటి వ్యక్తి అవాయిడ్ చేయాల్సినవి అంటే దుష్టుల ఆలోచనలను, పాపుల మార్గాన్ని, అపహాసకులు కూర్చుంటూ కూర్చుండే చోట కూర్చుంటూ పనికి మాలిన జోక్స్ వేసుకుంటూ, పనికి మాలిన ఆ యొక్క T V programs, double meaning programs అవన్నీ చూడకుండా వాటిని అవాయిడ్ చేస్తూ కదా. కొన్ని కొన్ని టీవీ ప్రోగ్రామ్స్ ఉంటాయి భయంకరమైన డైలాగులు, అయినప్పటికీ కొంతమంది నిస్సిగ్గుగా పిల్లలందరితో కలిసి కూర్చొని చూస్తూ ఉంటారు. అవినే అవాయిడ్ చేయాలి. వాటిని అవాయిడ్ చేసి అంటే వాటిని పక్కన పెట్టేసి వాటి జోలికి వెళ్లకుండా, వాటిని చూడకుండా, దుష్టుల ఆలోచనలు అనేవి పట్టించుకోకుండా, పాపుల మార్గంలో వెళ్లకుండా నీవు దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఆయన యొక్క వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించేటువంటి వ్యక్తి అంట నీటి కాలువల పక్కన నాటబడిన చెట్టులాగుంటాడంట. ఏంటంటే దాని అర్థం, ఈ యొక్క చెట్టు ఈ నీటి పక్కనే నాటబడింది కాబట్టి దానికి నీరు అనే సప్లై తగ్గదు, ఆల్వేస్ ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే దేవుని వాక్యంతో నిత్యము ధ్యానిస్తూ ఉంటావో నీవు సజీవమైన సర్వశక్తిమంతుడైన జీవాధిపతి అయిన దేవునితో నువ్వు ఎల్లప్పుడూ కనెక్షన్లో ఉంటావు అన్నమాట. నువ్వు ఎప్పుడైతే వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రతిరోజు ఆ వాక్యాన్ని చదువుతూ ప్రార్థిస్తూ ఉంటావో సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క శక్తి నీకెప్పుడు కూడా నీ జీవితంలోకి, నువ్వు చేస్తున్న పనుల్లోకి, నీ కుటుంబంలోకి, నీ వ్యాపారంలోకి, నీ చేసే ఆయా కార్యాల్లోకి ఆ దేవుని శక్తి, దేవుని ఆశీర్వాదం అనేది ప్రవహిస్తూనే ఉంటుంది. కాబట్టి అవాయిడ్ చేయాల్సినవి ఏంటో నీకు తెలుసు. నువ్వు వేటిని పక్కన పెట్టాలో వాటన్నిటిని పక్కన పెట్టి, పాపిష్టి జోకులు, పాపిష్టి దృశ్యాలు, పాపిష్టి మనుషులతోటి సావాసాలు, పాపిష్టి ఈ టీవీ ప్రోగ్రామ్స్, లేదంటే సెల్లో చూడ చూసేటువంటి ఆ వీడియోలు అవన్నీ కూడా పక్కన పెట్టేసి దేవునికే నీ జీవితంలో ప్రముఖమైన స్థానం ఇచ్చి, ఆయన వాక్యానికి ప్రముఖమైన స్థానం ఇచ్చి, ఫస్ట్ ప్రిఫరెన్స్ దేవునికే ఇచ్చి నువ్వు ఆ విధంగా నడిచినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలోకి దేవుని యొక్క శక్తి, దేవుని ఆశీర్వాదం నిరంతరాయంగా ప్రవహిస్తూ ఉంటుంది. పాడైపోయిన ప్రతి పరిస్థితిని మార్చివేసి నిన్ను కూడా ఎప్పుడూ పచ్చగా, ఎప్పుడు దీవించబడినటువంటి వ్యక్తిగా ఉండే విధంగా దేవుడు, దేవుని యొక్క శక్తి నిన్ను మార్చివేస్తుంది. కాబట్టి తీర్మానం తీసుకో, నీవు దీవించబడి పది మందికి కూడా దీవెనకరంగా నువ్వు మారుతావు.
కాబట్టి ఈరోజే తీర్మానం తీసుకో. ప్రభువా, నీ యందు భయభక్తులు కలిగి ఉంటాను. పరిశుద్ధ దేవుడవైన దేవా, నిన్ను నేను విశ్వసిస్తూ ఉన్నాను. నీ యొక్క వాక్యాన్ని యేసయ్యా నేను ప్రతిరోజు ధ్యానిస్తాను. విడిచిపెట్టవలసిన, తొలగించుకోవలసిన అలవాట్లన్నింటినీ తొలగించుకుంటాను. విడిచిపెట్టాల్సినటువంటి సావాసాలను కూడా విడిచిపెట్టేస్తాను. నీకే, నీ వాక్యానికే ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చి నీ యందు భయభక్తులు కలిగి నేను జీవిస్తాను యేసయ్యా అని ఇప్పుడే తీర్మానం తీసుకో. ప్రభు నిన్ను గొప్పగా దీవించి ఆశీర్వదించునుగాక.